హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. నేను విజయ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, తను అక్కడ హ్యాపీగానే ఉన్నారా లేదా మీరేమైనా గుర్తొస్తే బాధపడుతున్నారా చూద్దామండి. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బ్యాక్ స్టాప్ చేసేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ అన్నమాట. తన కెరియర్ గురించి కావచ్చు, తన ఫ్యామిలీ గురించి కావచ్చు, లేదా అదర్ పర్సన్ కూడా కావచ్చు అన్నమాట. అదర్ పర్సన్ గురించి ఆలోచించి కూడా మిమ్మల్ని బ్యాక్ స్టాప్ చేసి వెళ్ళిపోవచ్చు అన్నమాట. మీకు ఏ పర్సన్ అయితే నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయారో ఆ పర్సన్ ప్రజెంట్ తను ఎలా ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో చూద్దామండి. ఓకే, ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ఒకవేళ ఈ రీడింగ్ అనేది మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి ఫ్రెండ్స్, రెజొనేట్ అవ్వకపోతే ఫన్గా తీసుకోండి. ఓకే, వదిలేసేయండి. అండ్ ఎవరికి ఫ్రీగా రీడింగ్ అయితే ఎవరికి చేయరండి. ఓకే, పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మీకు రెజొనేట్ అనేది అవుతుందన్నమాట. ఈ జనరల్ రీడింగ్ ఒక డెమో మాత్రమే కాబట్టి మీకు 1 or 2 message అన్న మీకు వర్తిస్తుంది. Okay, the moon, caring connection. Okay, ఆ పర్సన్ మీ దగ్గర నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఆ పర్సన్ ఇప్పుడు ఈ ఎనర్జీలో ఉన్నారండి. థర్డ్ పార్టీ దగ్గర కావచ్చు. Man holding a heart, anxiety, fourth chakra, archangel Raphael. One more card, cornucopia. Okay, bottom of the deck, angel of the love. ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే అండి, ప్రజెంట్ తను ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే, తనకు ఏదో ఒక విషయంలో తనకి విష్ ఫుల్ఫిల్మెంట్ అయిందండి. కెరియర్లో కూడా కావచ్చు. కెరియర్లో అయితే శాలరీ పెరగడం లేదా ప్రమోషన్ రావడం అలాంటి అన్నమాట. దానివల్ల తను చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ మీ కనెక్షన్ గురించి వచ్చేసరికి పర్సన్ మనసులో చాలా బాధ అనిపిస్తుందండి. ఈ పర్సన్కి చాలా బాధ ఉందన్నమాట. మీరు పంచిన ప్రేమ అండ్ కేరింగ్ అనేది ఆ పర్సన్కి బాగా గుర్తొస్తుందండి ఈ పర్సన్కి. దాని వలన తను ఒంటరిగా కూర్చొని మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్.
ఈ పర్సన్ మీతో కనెక్ట్ అయినట్టుగా ఎవరితోనూ కనెక్ట్ అనేది అవ్వలేకపోతున్నారండి ఈ పర్సన్. దానివలన ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఎలా కూర్చొని ఆలోచిస్తున్నారు చూడండి, తల పట్టుకొని మరి తల హెడేక్ వచ్చేస్తుంది అనమాట తనకి. ఓకే ఓకే మనం టారో ద్వారా చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ అయితే పెడతాను, తర్వాత మీ ఎనర్జీస్ అనేది పెడతానండి. మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు. ఓకే, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వద్దు అని వెళ్ళిపోయారో ఆ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఎంపరర్, ఫస్ట్ కార్డే ఎంపరర్ కార్డ్ వచ్చేసింది. చెప్తానండి. The star. Okay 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 death, bottom of the deck. ఈ పర్సన్ ఇప్పుడు చాలా లాస్ అవుతున్నట్టు ఫీల్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారనమాట. ఒకవేళ మీ కనెక్షన్లో థర్డ్ పార్టీ ఉంటే అక్కడైతే ఈ పర్సన్ హ్యాపీగా లేరండి, చాలా బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఒకవేళ తనకి థర్డ్ పార్టీతో మ్యారేజ్ కూడా అయి ఉంటే ఆ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోతే బాగుండు అని ఆలోచిస్తున్నారని చాలా బాధపడుతున్నారనమాట. తను అక్కడ హ్యాపీగా లేరు. ఓకే, మీరు పంచినంత ప్రేమ అండ్ కేరింగ్ అనేది అక్కడ ఆ పర్సన్కి దొరకడం లేదండి, థర్డ్ పార్టీ కావచ్చు. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, చూస్తున్నారు కదా, మీ గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ప్రపోజ్ చేస్తే బాగుండు అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. కానీ ఎప్పటికప్పుడైతే మిమ్మల్ని ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారనమాట. మీరు ఎలా ఉన్నారు, ఎలాంటి పొజిషన్లో ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, అవన్నీ ఈ పర్సన్ తెలుసుకుంటున్నారండి ఎప్పటికప్పుడు. ఓకే, మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారండి. ఓకే, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారండి పర్సన్. ఇక్కడైతే 8 నెంబర్ వచ్చింది కాబట్టి 8 అవర్స్ 8 డేస్ లోపల మేబీ రావచ్చు, చూద్దాం. మిమ్మల్ని అయితే ఈ పర్సన్ ఒక స్టార్ లాగా చూస్తూ ఉన్నారండి. ఇప్పుడు కొద్దిగా పొసెసివ్ కూడా ఉన్నారనమాట. మీరేమనుకుంటున్నారంటే ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని చాలా బాధ పెట్టేసి వెళ్ళిపోయారు కదా, కాబట్టి మీరు ఏ వర్క్లో బిజీ అయిపోవడము లేదా ఇలాంటి పర్సన్ గురించి ఆలోచించడం ఏందని మీరు మూవ్ ఆన్ కూడా అయిపోవచ్చు. ఈ పర్సన్ కూడా అలాగే అనుకుంటున్నారండి మిమ్మల్ని. మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, అది కూడా నేను చాలా బాధ పెట్టాను కదా, దాని వలన చాలా బాధతోనే ఇంకా మీరు మూవ్ ఆన్ అయిపోయారు అని ఈ పర్సన్ అనుకుంటున్నారండి. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు ఈ పర్సన్. మీ గురించి ఆలోచనతోనే ఈ పర్సన్కి నిద్ర పట్టడం లేదు, చాలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ హెడేక్ వచ్చేస్తుంది, ఇక్కడ నిద్ర పట్టడం లేదు. సో ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారనమాట ఈ పర్సన్. తన మనసులో అయితే మీతో రీయూనియన్ అయితే బాగుండు, మీతో ప్యాషనెట్ను బిగినింగ్ చేయాలి, మీతో ఎంగేజ్మెంట్ అండ్ మ్యారేజ్ కూడా చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఇప్పుడు ట్రెడిషనల్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించి మరి మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. అండ్ కెరియర్ పరంగా ఈ పర్సన్కి మనీ ఫ్లో బాగుందండి ఈ పర్సన్కి అయితే. సో రిలేషన్షిప్ పరంగానే ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. తన కెరియర్ గురించి ఇప్పుడు ఎలాంటి బాధ లేదు, తనకు మనీ ఫ్లో బాగుంది, హ్యాపీగా ఉన్నారు. తన కెరియర్ కూడా సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్నారండి ఈ పర్సన్. కాకపోతే తను మీ రిలేషన్షిప్లో కాకపోతే తన జీవితంలో మీరు లేరు అని తను చాలా బాధపడుతున్నారండి పర్సన్. ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో ఇంకా అని అనుకుంటున్నారండి పర్సన్. తనలో కూడా ఒక మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది మీ పర్సన్కి. అండ్ ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కనిపిస్తుంది కదా. కొంతమంది మిడిల్ ఏజ్ పీపుల్ ఎవరైనా ఉన్నా కూడా మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కదా, సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ హెల్త్ కేర్ అనేది మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, అది కూడా ఒక మేజర్ ఇష్యూ అనేది రాబోతుందన్నమాట. మీ రిలేషన్షిప్లో కావచ్చు, లేదా హెల్త్ పరంగా కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఓకే, మనం ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ కార్డ్ చేద్దామండి. మీ పర్సన్ అయితే ప్రజెంట్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా గిఫ్ట్ ఇవ్వాలి, మీకు సర్ప్రైజ్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలి అని తన మైండ్లో చాలా ఆలోచనలు అనేది రన్ అవుతున్నాయండి మీ పర్సన్కి. కానీ భయపడుతున్నారనమాట. ఓకే, అప్పుడు వదిలేసి వచ్చేసాను కదా, ఇప్పుడు ఎలా వెళ్ళాలి అనేసి తను ఆలోచిస్తున్నారండి. ఓకే, ఈ కార్డ్స్కి మనం క్లారిఫై చేసేద్దామండి.
మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలేమో అని కూడా తను ఆలోచిస్తున్నారండి. ఇంకా మీరు ఎప్పుడు తనకు కాల్ మెసేజ్ చేయరేమో అని కూడా తను భయపడుతున్నారనమాట. ఎవరితోని కలవలేకపోతున్నారు, ఎవరితోని సరిగా మాట్లాడలేకపోతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేస్ చేస్తున్నారని అనిపిస్తుందండి కొంతమందికి. కానీ మీరే బ్లాక్లో పెట్టడము లేదా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము ఏదో చేస్తున్నారనమాట. ఓకే, తన ఫోకస్ అంతా ఇప్పుడైతే మీ పర్సన్ది మీ మీద మళ్ళీందండి. ఓకే, ఏదో ఒక విషయంలో తను చాలా బాధపడుతున్నారండి. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా తను అస్సలు హ్యాపీగా అయితే లేరు. మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ గురించే చూపిస్తుందండి కార్డ్ ఇది. ఓకే, మీ పాస్ట్ పర్సనే మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. కొంతమందికి ఇది karmic bond and divine connection కూడా అనిపిస్తుంది నాకు ఇక్కడ. ఈ పర్సన్ కొంతమందికి మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా కావచ్చండి మీరు మీ పర్సన్. అండ్ ఇది చాలా సంవత్సరాల నుంచి ఉన్న రిలేషన్షిప్ కూడా అనిపిస్తుందండి నాకు. ఈ పర్సన్ అయితే మీతో న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని అనుకుంటున్నారండి. తన ఫ్రెండ్స్తో కూడా తను చర్చిస్తున్నారనమాట. అండ్ మీరు మీ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, సెలబ్రేషన్స్లో పాల్గొంటున్నారు అని అనుకుంటున్నారండి. చాలా బాధపడుతున్నారనమాట. మీరు హ్యాపీగా ఉన్నారు కానీ తను హ్యాపీగా ఉంటాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్తే అని అనుకున్నారు. కానీ ఇప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారనమాట. దానివల్ల ఈ పర్సన్ సిచ్యువేషన్స్ అనేది తికమక అయిపోయినాయి. దానివల్ల తను ఏం చేయాలో కూడా అర్థం అవడం లేదనమాట. సో దానివలన తల పట్టేసుకుని ఆలోచిస్తూ కూర్చున్నారండి ఈ పర్సన్. తను అనుకుంది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. దాని వలన చాలా బాధపడుతున్నారనమాట. ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంటే మీ పాస్ట్ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలని తను అందరితోనే మాట్లాడుతున్నారు. తన ఫ్రెండ్స్తో కావచ్చు, ఫ్యామిలీతో కూడా కావచ్చు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. కొంతమంది మీరు వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తూ ఉంటే కూడా ఒకవేళ నాకు ఇక్కడ 2 కిడ్స్ కూడా కనిపిస్తున్నారండి. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్కి మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అండి. కానీ ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఒకవేళ మీ నెంబర్ అనేది బ్లాక్లో పెట్టేసి ఉన్నా కూడా ఈ పర్సన్ అన్బ్లాక్ చేయబోతున్నారండి. ఒకవేళ మీరు కూడా ఈ పర్సన్ నెంబర్ బ్లాక్లో పెట్టేసి ఉంటే మీకు ఈ పర్సన్ కావాలి అని అనుకుంటే మీరు అన్బ్లాక్ చేసి పెట్టండి, కానీ కాల్ మెసేజ్ లాంటివి చేయకండి ఫ్రెండ్స్. ఓకే, తనంతలో తను వస్తేనే ఈ రిలేషన్షిప్ అనేది నిలబడుతుంది. మళ్ళీ మీరు ఆ పర్సన్ని చేస్ చేశారనుకోండి, మీకు మిగిలేది మళ్ళీ బాధే. కాబట్టి జాగ్రత్త. ఓకే, మీరు మీ వర్క్లో మునిగిపోయారు, ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు అని కూడా తను ఆలోచిస్తున్నారండి. మంచి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకుంటున్నారు, మీ అంతలో మీరు వర్క్ చేసుకుంటున్నారు అని అనుకుంటున్నారండి. మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. తనకు కొంతమందికి ఇక్కడ కెరియర్లో కూడా చాలా బర్డెన్స్ అనేది ఉన్నాయండి ఈ పర్సన్కి. తన చుట్టుపక్కల ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ అనేది వచ్చి ఉన్నాయండి ఈ పర్సన్కి. దానితో తను ఒంటరి పోరాటం కూడా చేస్తూ ఉన్నారు మీ పర్సన్. మీరు తన జీవితంలో ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ మీరు ఒక లక్కీ పర్సన్ అన్నమాట. మీరు తన జీవితంలో ఉంటేనే తన కెరియర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా అన్ని విధాలుగా తను హ్యాపీగా ఉంటాను, నేను ఏం కోరుకుంటే అది జరుగుతుంది ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే అని తను అనుకుంటున్నారండి మీ పర్సన్. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తూ ఉన్నారు ఈ పర్సన్. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి ఇప్పుడు అని అలా ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి. అండ్ ఏమైనా ల్యాండ్స్ కానీ భూ సంబంధిత విషయాల్లో ఎవరికైనా మంచి గుడ్ న్యూస్ కూడా వినే ఛాన్స్ ఉందన్నమాట. మీరు ఒక ఇల్లు కొనాలన్నా, మంచి ఫ్లాట్ కొనాలన్నా అలా ఎవరైనా ఆలోచిస్తూ ఉంటే కూడా మీకు మంచి ఆఫర్ అనేది యూనివర్స్ అనేది మీకు ఇస్తుందండి. ఆ గుడ్ న్యూస్ అనేది మీరు త్వరలోనే వినబోతున్నారు అనమాట. ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఓకే, మేషన్ ఇక్కడ నాకు కొన్ని సైన్స్ ఉన్నాయి, నేను చెప్తాను. వృషభం, కన్యా, మకర రాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్, మిథునం, తుల, కుంభరాశి పర్సన్, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్. ఆల్ సైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో వాళ్ళు తీసుకోండి, మిగతాది మీకోసం కాదు అని వదిలేసేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అసలు హ్యాపీగా అయితే లేరండి. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో ప్యాషనేట్ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. మీతో ఎంగేజ్మెంట్, మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచనలో కూడా తను ఉన్నారు. ఇక్కడ న్యూ పర్సన్ గురించి చెప్పడం లేదండి, నేను పాస్ట్ పర్సన్ గురించి మాత్రమే చెప్తున్నాను. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్లో పెట్టేసి ఉంటే కూడా అన్బ్లాక్ చేయబోతున్నారు. అండ్ ఇప్పటిదాకా ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయినా బాధ పెట్టేసి ఉంటే ఇప్పటి నుంచి అలా చేయకూడదు అని కూడా తను ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మరి మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామా?
మీరు చాలామంది సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారండి. ఆ పర్సన్ని చేసి చేసుడు మానేశారు చాలా మటుకు. మీ కెరియర్ మీద కానీ మీకు మీరు సెల్ఫ్ లవ్ చేసుకోవడం అన్నమాట. మీ గురించి మీరు శ్రద్ధ తీసుకోవడం. అంతకుముందు ఏం చేశారు మీరు? పాస్ట్లో మీరు ఏం చేశారు? ఆ పర్సన్ బాగున్నారా, తిన్నారా, కరెక్ట్ టైంకి తినండి, హెల్త్ జాగ్రత్త, ఇలాంటి ఎఫర్ట్స్ చాలా పెట్టేసి ఉన్నారండి మీరు. కానీ ఇప్పుడు ఆ పర్సన్ మీరు చేసేయడం మానేశారనమాట. మీకు మీ మీద మీరే కేర్ అనేది చూపించుకుంటున్నారు ఇక్కడ చాలామంది. ఇంకా మీ చుట్టుపక్కల అన్వాంటెడ్ థింగ్స్ అవన్నీ ఉంటాయి కదా, నెగిటివ్ పీపుల్ కానీ, అవన్నీ మీరు కటప్ చేసేయాలి అని ఆలోచిస్తున్నారండి చాలా మటుకు. ఓకే, మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. కాకపోతే ఈ పర్సన్ చాలా స్లో మూమెంట్లో ఉన్నారనమాట. ఓకే, మీకైతే ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలని ఆలోచిస్తున్నారండి మీరు. ఈ పర్సన్ మీద మీకు లవ్ అండ్ ఎమోషన్స్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మీకు ఏదో ఒక విషయంలో విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతుంది. ఎందుకంటే అక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తున్నారు కదా, దానివలన కావచ్చు. ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా అయి ఉంటారండి. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ అండ్ వృషభం, కన్య, మకర రాశి పర్సన్ కూడా అయి ఉంటారు కొంతమందికి మాత్రమే. ఈ పర్సన్ మీరు ఎలా అయితే అనుకుంటున్నారో కేరింగ్, లవ్ అన్ని విధాలుగా మిమ్మల్ని చాలా బాగా చూసుకునే పర్సనే మీ లైఫ్లోకి వస్తున్నారండి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీరు. మీది మీ పర్సన్ది past life connection, soulmate connection అండి. కొంతమందికి ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. అండ్ కొంతమందికి లవ్ మ్యారేజ్ జరిగే ఛాన్స్ కూడా ఉందండి. కొంతమందికి ఇక్కడ ట్రెడిషనల్ మ్యారేజ్ జరుగుతుంది, కొంతమందికి లవ్ మ్యారేజ్ జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, మీకైతే ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు మీ కెరియర్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు, మీ సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు. మళ్ళీ ఆ టైంలోనే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. దానివలన మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతున్నారనమాట. మీకు ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ కూడా అవబోతుందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఏదో ఒక విషయంలో యూనివర్స్ అనేది జస్టిస్ కూడా ఇవ్వబోతుంది. ఓకే, మీ పర్సన్ అయితే మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారండి, మీ లైఫ్లోకి రావాలి మీ పాస్ట్ పర్సన్ అనేసి చాలా మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారని అనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నారు. మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్య, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండి. మేషం, సింహం, ధనుసు రాశి ఎనర్జీ అనేది నాకు చాలా ఎక్కువ కనిపిస్తుందండి ఇక్కడ. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతమందికి రెజొనేట్ అయిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకే ఓకే అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.